అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై స్పీడ్ పెంచింది రేవంత్ సర్కార్. 6 గ్యారంటీల్లో మరో 2 గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టింది. 500కే వంట గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ స్కీమ్ ను ప్రారంభించారు సీఎం revanth reddy. అయితే ఈ రెండు పథకాలకు కొన్ని కండిషన్స్ పెట్టింది. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయని స్పష్టం చేసిన ప్రభుత్వం అందుకు సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేసింది. 500కే సిలిండర్ పథకానికి అర్హతగా 3 ప్రమాణాలను నిర్దేశించింది. 500కే గ్యాస్ సిలిండర్ పొందాలంటే తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి. దరఖాస్తుదారుని పేరుపై యాక్టివ్ గ్యాస్ కనెక్షన్ ఉండాలి. గత 3 ఏళ్లలో గ్యాస్ సిలిండర్ సగటును పరిగణలోకి తీసుకుని ఆ మేరకు సబ్సిడీ సిలిండర్లు ఇవ్వనున్నట్టు తెలిపింది ప్రభుత్వం. అలాగే డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో సబ్సిడీ సిలిండర్ కోసం దరఖాస్తు చేసిన వారు మాత్రమే అర్హులు. ఇక వినియోగదారులు ముందుగా సిలిండర్కు పూర్తి మొత్తాన్ని చెల్లించాలి. ఆ తర్వాత ఈ సబ్సిడీ మొత్తాన్ని ప్రభుత్వం గ్యాస్ కంపెనీలకు అందిస్తే గ్యాస్ కంపెనీలు వినియోగదారులకు డీబీటీ ద్వారా వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. అయితే సిలిండర్కు 500 మాత్రమే చెల్లించి సిలిండర్ను అందుకునే విధానాన్ని భవిష్యత్తులో తీసుకొస్తామని తెలిపింది ప్రభుత్వం. అర్హులైన లబ్ధిదారులకు 500కి గ్యాస్ సిలిండర్లు అందేలా జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయిలో అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని స్పష్టం చేసింది. ఈ పథకం అమలు ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలను కలెక్టర్ పర్యవేక్షించాలని సూచించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లున్నాయి. వారిలో దాదాపు 90 లక్షల మందికి రేషన్ కార్డులుండగా వారిలో గ్యాస్ రాయితీకి 39,50,000 మంది మాత్రమే అర్హులుగా ఉన్నట్టు గుర్తించారు. అందులో హైదరాబాద్ జిల్లాలోనే అత్యధికంగా 3,55,153 మంది లబ్ధిదారులున్నారు. అత్యల్పంగా ములుగు జిల్లాలో 44,005 మందికి గ్యాస్ సబ్సిడీ అందనుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.